హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు?
నేనైతే చాలా బాగున్నాను.
ఈరోజు వెజ్లో మీకు మంచి కర్రీ చూపిస్తున్నానండి. అదే అట్టి పువ్వుతో చేసే కర్రీ. చాలా డిఫరెంట్గా ఉంది కదండి. డిఫరెంట్గానే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇంకోటి చెప్పాలండి మీకు, ఈ అట్టి పువ్వు తీసుకున్నాం కదా, ఇది కూర అరటికాయ ఉంది కదా, ఆ పువ్వుతో అయితే ఇంకా బాగుంటుందంట. సో మోస్ట్లీ అది తీసుకోవడానికే ట్రై చేయండి. దాంతోపాటు ఈ అట్టి పువ్వు వలుస్తున్నప్పుడు స్టార్టింగ్లో వచ్చే ఉంటాయి కదా, ఇవి తీసి పక్కన పడేయాలండి. ఆ తర్వాత మాత్రమే కూరకు పనిచేస్తాయి. అలాగే లాస్ట్లో మీకు నేను చూపిస్తున్నది ఉంది కదా, అది తింటే చాలా బాగుంటుందండి.
అలాగే
సేమ్ కొబ్బరి మువ్వ టేస్ట్ ఉంటుంది ఇదైతే, అస్సలు మిస్ అవ్వకండి దీన్ని. అండ్ అలాగే ఈ అట్టి పువ్వు మొత్తం చేస్తున్నంత సేపు మీరు చేతులకి ఆయిల్ అప్లై చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మంచి నూనె అప్లై చేసుకోండి సరిపోతుంది. అండ్ అలాగే ప్రతి పువ్వులో నుంచి నేను చూపిస్తున్నాను కదండి, ఈ రెండు సెపరేట్ చేసేసుకోవాలి. ఇది ఉంటే కర్రీ బాగోదంట.
ఇది
వీటికి ఏవో పేర్లు ఉన్నాయి, నేను మర్చిపోయాను. ఇలా మొత్తం అన్ని క్లీన్ చేసుకున్న తర్వాత నేను చూపిస్తున్నట్టు కట్ చేసి పెట్టుకోవాలండి.
ఇలా
ఇవి కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత మనం కడిగేద్దాం అనుకుంటాము, కానీ అస్సలు కడగకూడదండి.
I
యాక్చువల్గా అయితే ఇప్పుడు వీటిని కుమ్ముకుంటారంట రోకల్లో, బట్ మనకు అంత ఓపిక ఎక్కడ ఉంది చెప్పండి. మిక్సీ చేసేసుకోవాలి కచ్చా పచ్చాగా. పేస్ట్లో అయితే అస్సలు చేసుకోకూడదండి, కచ్చా పచ్చాగా చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా మొత్తం పువ్వు అంతటిని కొంచెం కొంచెంగా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. కొంచెం లెందీ ప్రాసెస్ లానే ఉంటుందండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
కొంచెం
ఇప్పుడు వాటర్ తో దీన్ని క్లీన్ చేసుకోవాలి.
ఇప్పుడు
అలా డైరెక్ట్ గా చేసుకోవద్దు, ఇలా నేను చూపిస్తున్నట్టు జల్లెల్లో వేసుకుని క్లీన్ చేసుకోండి. మిక్సీ చేసుకున్నాక మాత్రమే క్లీన్ చేసుకోండి, ముందు అస్సలు చేయొద్దు. ఇప్పుడు ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకుని దీన్ని వాటర్ వేసుకుని ఉడకపెట్టుకోవాలండి.
ఇప్పుడు
ఒక 10 మినిట్స్ ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. మోస్ట్లీ ఎక్కువగా ఈ కర్రీని బ్రాహ్మిన్స్ చేసుకుంటారంటండి, మా అత్తయ్య కూడా వాళ్ళ దగ్గరే నేర్చుకున్నారంట.
ఉంది
ఫస్ట్ ఇది తిన్నప్పుడు నాకే చాలా డిఫరెంట్ గా అనిపించింది, అట్టు పువ్వుతో కర్రీ ఏంటని.
ఇప్పుడు ఇదంతా
అంతా వాటర్ లో ఉడికిన తర్వాత వాటర్ మొత్తాన్ని జల్లెల్లో వేసుకుని నేను చూపిస్తున్నట్టు సెపరేట్ చేసేసుకోవాలండి. సో ఇప్పుడు ఇంకా దీన్ని ఏం కదపొద్దండి, ఒక 10 to 15 minutes అలా చల్లారేంత వరకు వదిలేయాలి.
అది
తర్వాత వాటర్ ని బాగా పిండుకొని పక్కన పెట్టేసుకోవాలండి దీన్ని మొత్తం. ఇంకా ఆల్మోస్ట్ ప్రాసెస్ అంతా ఇక్కడ కంప్లీట్ అయిపోయినట్టేనండి. ఇప్పుడు దీనికి మంచి తాలింపు తగిలిస్తే అదిరిపోతుంది టేస్ట్.
ఇప్పుడు
అసలైన ప్రాసెస్ అంతా ఇదేనండి, అట్టి పువ్వు చేయడం, మిక్సీ చేసుకోవడం, క్లీన్ చేయడం ఇదే సరిపోతుంది.
ఇంకా ఎప్పుడు
పెళ్ళైన కొత్తలో తిన్నానండి రెసిపీ నేను, మళ్ళీ ఇప్పుడు గుర్తొచ్చి చేయమన్నాను మా అత్తయ్యని, సో చేశారన్నమాట. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే చింతపండు అండి. అది సరిపడా వేసుకోవాలి మనం, కొంచెం ఎక్కువైనా తక్కువైనా కూడా కర్రీ అనేది మొత్తం టేస్ట్ మారిపోతుంది. మనం 2 పొత్తులు తీసుకున్నాం కాబట్టి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని ఉంచుకుంటే సరిపోతుందండి.
ఉంది.
ఇంకా మా అత్తయ్య మమ్మల్ని తాలింపు కోసం కరివేపాకు తీసుకురమ్మన్నారు. సో నేను మా బుడ్డడు వచ్చేసామన్నమాట. ఆడు వాళ్ళ నాన్నమ్మకి ఇవ్వరా అంటే తీసుకుని పరిగెత్తుకెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కందిపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, అలాగే జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవన్నీ పోపు వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు మాత్రం లాస్ట్ లో వేసుకోండి, ఎందుకంటే ముందు వేసుకుంటే ఎక్కువ ఫ్రై అయిపోతాయి. అలానే ఇందులో పసుపు, దాంతో పాటు నానబెట్టి ఉంచుకున్న చింతపండు గొజ్జు యాడ్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఈ తాలింపులో ఈ చింతపండు గొజ్జుని కొంచెం ఒక 4 to 5 minutes వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత ఇందులోనే ఉప్పు, కారం మీ టేస్ట్కి సరిపడా యాడ్ చేసేసుకోండి. అవి కూడా వేసేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్నాం కదా ఈ అరటి పువ్వు మిశ్రమం, అదంతా ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకోండి.
అంతే.
అంతేనండి. ఇప్పుడు దీన్ని 10 to 15 minutes అలా లో ఫ్లేమ్ లో మూత పెట్టి వదిలేయండి. మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండండి, కర్రీ అయిపోయినట్టే. ఇంకా ఇప్పుడు ఈ కర్రీని వేడివేడి అన్నంలో అలా కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి, అసలు ఇంకా చెప్పలేను, అంత బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేసి మీరు వేసుకున్న ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. నాకైతే సరిపోలేదండి, అందుకే నేను మళ్ళీ ఉప్పు కారం యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది వేడివేడి రైస్లో వేసుకుని అలా కొంచెం నెయ్యి వేసుకోండి, నేను మర్చిపోయాను. నెయ్యి యాడ్ చేసుకుని అలా కలుపుకుని తింటే ఉంటుందండి, అద్దిరిపోద్ది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.